ఈ ప్రశస్తమైన సమయంలో మన పరమందున్న తండ్రికి మహిమ ఘనత కలుగునుగాక.
ఆమేన్.
ఆయన ఆరాధనకు పాత్రుడు, స్తుతులకు యోగ్యుడు. ఆయనను మనము స్తుతించడానికి, ఆరాధించటానికి ఆయన ఇచ్చిన వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుని ఆయనను ఆరాధన చేద్దామండి. యెషయా గ్రంథము 50వ అధ్యాయము, యెషయా గ్రంథము 50వ అధ్యాయము తెరవండి, 6వ వచనం. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 6వ వచనం అందరూ పలకండి. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయువారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు.
కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరికివేయువారికి నా చెంపలను అప్పగించితిని, ఉమ్మివేయువారికి అవమానపరచువారికి నా ముఖము దాచుకొనలేదు.
ఈ లేఖనములను మన వినికిడిలో ప్రభు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆరాధన సమయంలో ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను ఆరాధించాలి. అంటే మర్చిపోయామని కాదు, అలాగే ఆయన గుర్తులేడని కాదు. మనము ప్రభు మాట, ప్రభు శిలువ త్యాగము సారిసారిగా జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకొనటాన్ని బట్టి ఆయన సేవించిన వారముగా, ఆయన ఆరాధించిన వారముగా ఉండగలుగుతాము. కాబట్టి కొట్టువారికి నా వీపును అప్పగించి తినన్న ప్రవచనము మన ప్రభు జీవితంలో జరిగింది. ఈ ప్రవచనము యేసు ప్రభు రాకమునుపు 700 సంవత్సరాల నాడే యెషయా ప్రవచించిన మాట ప్రభువైన యేసుక్రీస్తు వచ్చిన తర్వాత అది నెరవేర్చబడినట్లుగా మనము తేటగా మత్తయి సువార్త 27:26 వచనములో మనం చూస్తున్నాము. మత్తయి సువార్త 27:26 వచనం. అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను అని చదువుతున్నాం. అంటే ప్రవచనం ఏమని చెప్పినారు? ఆయన ఈపిని దున్నుతారు అని.
ప్రభు వచ్చిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తుని గెత్సెమనే వనములో పట్టుకున్నారు, బంధించినారు, ఆయా న్యాయస్థానాలకు తిప్పినారు. ఆయన దగ్గర మరణమునకు తగిన హేతువేదియును కనబడకపోయినప్పటికీ కొరడాలతో కొట్టించుటకును సిలువ వేయుటకును పిలాతు వారు కోరినట్టు అప్పచెప్పినారు. ఇది అన్యాయపు తీర్పు, ఇది అన్యాయం. ప్రభువుని చేయటము, ప్రభువుని ఇలాగ చేయటము అన్యాయం. ఈ అన్యాయపు తీర్పుకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తల వంచినట్లుగా చూస్తున్నాము. యోహాను సువార్త 19:1లో కూడా చూడండి. యోహాను సువార్త 19:1లో అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. మత్తయి సువార్తలో అప్పజెప్పాను అని చదివితే, యోహాను సువార్తలో కొట్టించెను అంటే ఆ శిక్ష అమలయ్యిందని అర్థం. ఆ శిక్ష అమలైంది అని అర్థం. మరి ప్రభు ఈ శిక్షను భరించి, సహించి, వహించి పరలోకానికి వెళ్ళినారు. మనం ఇప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని మన ప్రశ్న వేసుకుంటే, మన గురించి ఆయన పడ్డాడు పాట్లు. నీ పాపము నా పాపము, నీ దోషము నా దోషము, నీ అతిక్రమము నా అతిక్రమము. ఈ శిక్షలన్నీ ఆయన మీద పడ్డాయి. ఈయన మన కొరకు ఈ రీతిగా సిలువలో బాధలు అనుభవించిన, అదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి పేతురులోకి రండి, 2వ అధ్యాయము 24 వచనానికి వస్తే స్పష్టంగా పేతురు గారు చెప్పినారు ఏమనంటే, మన పాపముల విషయమై అన్నారు. తీయండి అయ్య గారు, చదవండి. మొదటి పేతురు 2:24. తీయండి. మొదటి పేతురు 2వ అధ్యాయము 24. 24 తీయండి, చదవండి. ఏమనుంది?
మనము పాపుల
మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసు కొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరని చదువుతున్నాం. సహోదరుడా, సహోదరి, నీ నా పాపములు, నీ అపరాధములు, దోషములు ఆయన మీద మోపబడ్డాయి. పాపమెరగిన ఆయన మన కొరకు పాపముగా మార్చబడ్డారు. ఆయన మన దోషములను భరించినారు, మన అతిక్రమములను భరించినారు. మన మీద పడవలసిన శిక్ష ఆయన మీద వేసుకున్నారు. అదే మనం జ్ఞాపకం చేసుకోవాలి, అదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ఆయనకి స్తోత్రాలు చెల్లించాలి. ఆయన మహాగణుడు, ఆయన మహిమ చెల్లించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన సేవించాలి. ఏ నేరము చేయనైనా శిలువకు అప్పజెప్పబడ్డారు. ఏ దోషము లేదు ఆయనలో. ఆయన నా కొరకు నీ కొరకు అడ్డుపడినారు. ప్రభు మన పక్షంగా మన పాపములను మోయకపోతే పాపము వలన వచ్చు జీతం ఏంటంటే మరణం. మరణానికి వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు క్రీస్తు యేసునందు మనకేం కలిగింది? నిత్య జీవం. అంటే ప్రకటన గ్రంథం 21:8లో రెండవ మరణం లేదు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6-5 వచనాల్లో రెండవ మరణము వలన ఎలాంటి బాధ లేదు మనకి. మన పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడ్డాయి. ఆయన సేవిస్తూ ఆరాధిస్తూ మనము కడవరకు, పౌలన్నాడు, నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసమును కాపాడుకుంటుని అన్నాడు. మనం కూడా అలా కాపాడుకోవాలి. ఈ వారం మీ విశ్వాసం ఎలా కాపాడుకున్నారో జాగ్రత్త. చివరి వరకు మనల్ని సమాధులు పెట్టేంత వరకు మన విశ్వాసాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలి. అందుకనే ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 15 వచనములో ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయినట్టు కనబడిన ఎడలంటే రాసిన పేరు తుడిచివేస్తారు. నమ్మావు, బాప్తిసం పొందుకున్నావు, బాగున్నావు, మరలా నువ్వు నిలువెచ్చని స్థితికి వెళ్ళిపోయావు, జారిపోయావు, ప్రభువులో దూరమైపోయావు అంటే గనక నీ దాఖలైన నీ పేరు తీసివేయబడతాది. అందుకనే మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అందుకని మనము జాగ్రత్తగా ఉండాలి. ఆయన నా కొరకు నీ కొరకు సిలువలో చనిపోయారు కాబట్టి మనము చివరి వరకు జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఆయన సేవించుచు, ఆయనను ఆరాధిస్తూ, ఆయన ఘనపరుస్తూ ముందుకు సాగిపోవాలి. ఆయన స్తుతులకు యోగ్యుడు, ఆరాధనకు పాత్రుడు, ఆయనని మహిమపరచాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు 11వ అధ్యాయము 23వ వచనములో అంటున్నాడు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టునెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, రొట్టునెత్తుకుని ఏం చేశాడు ఆయన? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనకు స్తుతులు చెల్లించి రొట్టు పాత్ర పట్టుకోవాలి మనం. ఆయనకి స్తుతులు చెల్లించి రసపాత్ర పట్టుకోవాలి మనం. అలాగా సేవించాలి, ఆరాధించాలి. ఆ తరువాత ఆయన, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? ఆయననే జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు వచ్చు వరకు జ్ఞాపకం చేసుకోవాలి. అయోగ్యంగా తీసుకోకూడదు. ప్రభువు చేత శిక్షించబడకూడదు. జాగ్రత్త కలిగి ఆరాధన చేయాలని ఆయన మనకు బోధ చేస్తున్నారు. కాబట్టి ఆయనను మనం స్తుతించబద్ధులమై ఉన్నాం, ఆయనను ఘనపరచబద్ధులమై ఉన్నాం. తిమోతి మొదటి అధ్యాయము, మొదటి తిమోతి మొదటి అధ్యాయములో ఆయన 16 వచనంలో ఆయనను 16, 17 వచనాల్లో ప్రభువుని స్తుతిస్తున్నారు. మనం కూడా అలాగనే స్తుతించాలి. మొదటి తిమోతి మొదటి అధ్యాయం 16, 17 వచనాలు, ఆయనను నిత్య జీవము నిమిత్తం తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్వమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాని పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనకరింపబడి తిని. సకల యుగములలో మన దేవుడు ఎవరండి? రాజై ఉన్నాడు. అందుకని ఆయనకి స్తోత్రం కలుగును గాక. అక్షయుడై ఉన్నాడు. అంటే క్షయము కాని దేవుడు, ఆయనకి ఘనత కలుగును గాక. అదృశ్యుడు అనగా కనపడడు గాని ఉన్నవాడై ఉన్నాడు. అద్వితీయుడు, అద్వితీయుడు అనగా ఒక్కడే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగును గాక అని ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం. ఈ ఆరాధన తలంపులు మన హృదయములో ప్రభు నింపి ఘనపరచును గాక. ఆరాధిద్దామండి, మోకరిల్లండి.